Hi guys, welcome back. రీసెంట్గా sohel అన్న వీడియో ఒకటి బాగా వైరల్ అవుతుంది కదా. ఎల్లండి అన్న సినిమాకి వెళ్ళండి అన్న, ఫ్యామిలీ సినిమా తీసిన అన్న, కంటెంట్ ఉన్న సినిమా తీసిన అన్న, బిగ్ బాస్లో ఉన్నప్పుడు అన్ని మెసేజ్ చేశారు కన్నా sohel అన్న అని అదన్నా అని అని చెప్పి అయితే ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. రీసెంట్గా bootcut balaraju అని ఒక మూవీతో వచ్చిందనమాట. సో ఆ మూవీ నాకు కూడా మూవీ అయితే ఎక్కలేదు భయ్య, టు బి ఫ్రాంక్ చెప్తున్నా. కంటెంట్ ఉన్న సినిమాలు తీసుకురా అన్న, కంటెంట్ ఉన్న సినిమాలు తీసుకొస్తే బరాబర్ చూస్తారు, బరాబర్ ఖచ్చితంగా చూస్తారు. కంటెంట్ లేకపోతే నువ్వు మెగాస్టార్ అయినా, ప్రభాస్ అయినా, అల్లు అర్జున్ అయినా, ఎన్టీఆర్ అయినా, ఎవరైనా సరే ఓ రెండు రోజులు ఆడొద్దేమో ఫేమ్ ఉంటే, కానీ మూడో రోజు ఆడదు. కంటెంట్ ఉండాలి, కొత్తగా ఉండాలి, అప్పుడే వస్తారు. ఒకప్పట్లా లేదన్నా ఏ సినిమా వచ్చినా జనాలు చూసే సిచ్యువేషన్ లేదు, మారిపోయింది. Netflix, Amazon Prime, Hotstar, web సిరీస్లు, ఎన్నో కంటెంట్ ఉన్న వెబ్ సిరీస్లు, మూవీస్ చూస్తున్నారు. సో వాళ్ళ కోసం నువ్వు ఇప్పుడు తీయాల్సింది కూడా అలాంటి సినిమాలే. అలాంటి సినిమాతో రా, నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు. ఎందుకన్నా ఏడవడం, కంటెంట్తో రా, దాని అమ్మ థియేటర్కి ఉరుకుతారు జనాలు, లేకపోతే చూడరన్న. అయిపోయింది, ఒకప్పటి రోజులు కాదు. చిరంజీవి భోళాశంకర్ పండబెట్టలేదన్నా, Prabhas pan Indian star, Radhe Shyam ఏమైంది, ఆదిపురుష్ ఏమైంది? కంటెంట్ కావాలన్నా. బలగం మూవీ ఎవరైనా పెద్ద హీరో అందులో ఎట్లా ఆడింది సినిమా, నెక్స్ట్ లెవెల్లో లేదు. రీసెంట్గా సుహాస్ మూవీ వచ్చింది, ఆ మూవీ ఎందుకు ఆడుతుందన్న? కొంచెమన్నా కంటెంట్ ఉండాలి, బలం ఉండాలి స్టోరీకి, అది ఉన్నప్పుడు ఖచ్చితంగా చూస్తారు. ఇప్పుడు నువ్వు తీసినావు నా bootcut Balaraju, family audience okay, family entertainment movie, కానీ మనం ఇలాంటి స్టోరీస్ చాలా చూసినాం కదన్నా. ఒక విలేజ్లో లవ్ చేస్తాడు, అల్లరి చిల్లరగా ఉంటాడు, చివరికి వచ్చేవారికి మాట్లాడతాడు, సర్పంచ్ అవుతాడు అమ్మాయి కోసం, ఇవన్నీ మస్తు చూసినామన్న. కొత్త స్టోరీది తీసి నువ్వు ఎక్కడ శాంతి థియేటర్లు అనుకుంటా, బాధపడాల్సిన అవసరం లేదన్న. మంచి సినిమాది డెఫినెట్గా తెలుగు ఆడియన్స్ కంటెంట్ ఉన్న సినిమా తీస్తే నువ్వు వద్దన్నా రిపీటెడ్గా పోయి మరీ చూస్తారు. అలాంటి ఆడియన్స్ మన తెలుగు ఆడియన్స్ లే. అందుకే ఏదన్నా సినిమా హిట్ అయితే కోట్లు కోట్లు ఏమిటికి వస్తున్నాయన్న. అట్లా సినిమాది మిస్టర్ ప్రెగ్నెంట్ అన్న చూడలేదా? కంటెంట్ డిఫరెంట్గా తీసినావు, ఆ సినిమాని హిట్ చేయలేదు జనాలు, ఎందుకు చేసిరన్నా? బాగుంది కదా. అట్లాంటి కంటెంట్ తీయన్నా ఖచ్చితంగా చూస్తారు. అట్లాంటి కంటెంట్ మూవీతో నెక్స్ట్ మంచి సినిమాది, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదన్నా. బిగ్ బాస్ నుంచి సో ఇంతమంది కంటెస్టెంట్స్ వస్తే ఆ అంతమంది కంటెస్టెంట్స్లో ప్యాషన్గా ఒక హీరోగా నిలబడాలని చాలా ప్రయత్నిస్తున్నావు, చాలా కష్టపడుతున్నావు. సో దానికి ఖచ్చితంగా డెఫినెట్గా ఫలితం దొరుకుతుందన్న. ఒక మంచి సినిమాది, కంటెంట్తో ఒక మంచి సినిమాది ఖచ్చితంగా హిట్ చేస్తారు. ఆ రోజు నువ్వే మెగాస్టార్. కంటెంట్తో ఒక మంచి సినిమా వస్తే ఆ రోజు నువ్వే మెగాస్టార్ ఆ సినిమాకి. అట్లా అట్లా ఒక సినిమా తీసుకురా అన్న, సినిమా హిట్ అంటే ఏందో అప్పుడు జనాలు చూపిస్తారు నీకు, అప్పుడు అర్థమైంది నీకు.
అట్లాంటి సినిమాలు తీసుకురా. ఏడవకన్నా అవసరం లేదు. మంచి సినిమా అది, మంచి సినిమా అది చూస్తాం, ఎంకరేజ్ చేస్తాం, బరాబర్ చేస్తాం. ఎంకరేజ్ చేయట్లని నువ్వు ఫీల్ అవ్వద్దు. ఎవరినైనా ఎంకరేజ్ చేస్తారు. ఒక మంచి కంటెంట్తో వస్తే తెలవనోడు ఎవడైనా సరే ఖచ్చితంగా మూవీ చూస్తారు. అరే ఆ సినిమా బాగుందిరా అంటే ఎక్కడున్నా వెతుక్కొని మరీ వెళ్ళి థియేటర్లో చూసే జనాలు ఉన్నారు మన దగ్గర. బాధపడాల్సిన పని లేదు. మంచి సినిమా అది, ఖచ్చితంగా చూస్తారు. నెక్స్ట్ మంచి సినిమాతో రానా వీళ్ళు డెఫినెట్లీ సపోర్ట్ చేస్తాం మేము అదనమాట. సో sohel గారు ఆ వీడియో తర్వాత అయితే కొద్దిగా వైరల్ అయ్యి టికెట్స్ అయితే బుక్ అవుతున్నాయి. సో మరి బుక్ అయ్యి మూవీ చూసినాక మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. Thank you thank you for watching my video. అంటే టేక్ కేర్, బాబాయ్. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుద్దాం.